కృతజ్ఞత అనేటువంటి ఆ పదము, ఆ భావం గొప్ప విలువ గలది. దేవునితో మనం నిబంధన స్థిరపరిచేది కూడా కృతజ్ఞతాభావము దేవుని పట్ల ప్రతి క్రైస్తవుడు కలిగి ఉండాలని బైబిల్ మరి ఎంతో వివరంగా బోధిస్తుంది. ఈ వైఖరి జీవితాన్ని ఫలింపజేస్తుంది. అంతేకాదు, మరి కృతజ్ఞత గల తలంపు ప్రార్థనకు ప్రేరణనిస్తుంది. మోకాళ్ళపై పడి కృతజ్ఞతతో ఆరాధించే అవకాశం ఇస్తుంది. ఈ దైవిక స్వభావం ఉత్సాహపరుస్తుంది. అందుకే యేసు నామంలో ఈ దినాన్న కృతజ్ఞత అనే భావం గురించి సందేశాన్ని మరి సంవత్సరానికి ఒక్కసారి thanks giving day అని ఆదివారం ఆరాధనలో మనం ఎంతో ఘనంగా ప్రభుని స్తుతించి ఆరాధించుకుని కృతజ్ఞత చూపించుకునేటువంటి దినం కాబట్టి ఆ అంశాన్ని చెప్పుకోవాలని నేను కోరుకుంటున్నానండి. కృతజ్ఞత గల మనసు ప్రేమ గల ఆత్మ అనే భూమిలో నాటబడిన విత్తనం వంటిదట. కృతజ్ఞత గల బుద్ధి ద్వారా దాతృత్వం గల లక్షణం అలవర్చుకోగలదు. మరి ఇతరులకు సహాయపడగలము. కృతజ్ఞత గల హృదయము దేవుని హృదయాన్ని స్పందించి ఆయన చేతిని మన చేతితో పట్టుకుని బలపరిచి నడిపించి నిబ్బరమైన బుద్ధిని కలిగించి శోధనలు జయించేటువంటి ధైర్యాన్ని కూడా ఇస్తుంది. కృతజ్ఞత వల్ల మన విశ్వాసం నూతనపరచబడి బలపరచబడుతుంది. అంతేకాదు, లోక సమస్యలు భయం కలిగించినప్పుడు, పలు భయములు బలముగా చుట్టుకున్నప్పుడు అభయం ఇస్తాయి. మరి కొంచెముగా ఉన్న సంపద వృద్ధి పొందిస్తుంది. ఆ సంతోషాన్ని మరి పరిపూర్ణం చేస్తుంది. కృతజ్ఞతాభావం ద్వారా దేవుని క్రియలు, ప్రేమ, దయ, క్షమ అర్థం చేసుకుంటాం. క్రీస్తు స్వభావం మనలో రూపాంతరం చెంది ఆత్మఫలాలు ఫలించే విశ్వాసులుగా చేసేస్తుంది. కృతజ్ఞతతో దేవుని సదా ఆరాధించి స్తుతించడం ద్వారా ఆధ్యాత్మిక లోతుల్లో నడిపించబడతాం. కృతజ్ఞత గల జీవితము సాక్షి జీవితం కాగలదు. ప్రతి చోట కూడా క్రీస్తు సాక్షులంగా నిలుస్తాం. మరి కృతజ్ఞత చెల్లించడం ద్వారా శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఆరోగ్యం స్థిరపరచబడి శాంతిగా జీవించేటువంటి ధన్యత ఇస్తుంది. ఇంకా మరికొన్ని అద్భుతమైనటువంటి కృతజ్ఞతా భావాల్ని మరి సేకరించినటువంటి అనుభవంతో మీతో పంచుకుంటానండి. మరి అనుదినము కృతజ్ఞత కలిగి ఉండే విశ్వాసులంగా, క్రైస్తవులుగా జీవించాలి. ఆయన చూపిన మేలులను బట్టి తరం తరము నిరంతరము కృప చూపుటను బట్టి మన కృతజ్ఞత చెల్లించాలి. కృతజ్ఞత గల మనసు చాలా మంచి మనసు గలవారే ఆ మనసు కలిగి ఉంటారు. వారే కృతజ్ఞత చెల్లిస్తారు. మన బైబిల్ గ్రంథంలో 10 మంది కుష్ఠరోగులను క్రీస్తు బాగు చేసినప్పుడు 9 మంది మాత్రమే స్వస్థ పొంది వాళ్ళ దారిని వాళ్ళు వెళ్ళిపోతే ఒక్కడే వచ్చి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. పరిపూర్ణ స్వస్థత పొందాడు. ఆరాధించుటకు ఎన్నో కారణాలు ఉంటాయి. మరి సంఘంలో మరి మరి ఎంతగానో సాక్ష్యం చెప్పుకుని మరి దేవుని ఘనపరిచి ఆరాధించాడు కదా. మరి కృతజ్ఞత చెల్లించే వారుగా మనం కూడా ఉండాలి. ఒకరోజు మన count your blessings, name them one by one, that will surprise you what the Lord has done అనే మాట. లెక్కించలేని స్తోత్రములు దేవా ఎల్లప్పుడూ నీ చెల్లిస్తానండి. నిజంగా దీవారాత్రములు కంటి పాపగా కాచిన ఆయనను స్తోత్రము చెల్లింతుము అని చెప్పుకుంటున్నాం. తర్వాత ఏమి ఇవ్వగలను నీకు అని చెప్పి మనం మరి విస్తారమైన నదులంతా మరి తైలము ఇస్తానా, జ్యేష్ఠపుత్రుని ఇస్తానా అని కూడా మరి చెప్పబడింది. ఈ అనుభవంతో మనం ఎలా స్తుతించాలి, ఏ రీతి స్తుతింతునో, ఎలా సేవింతునో, నేరములెంచని వాడా నాదు నజరేయుడా అని పాడుకుంటాం. ఎన్ని వేల వందల పాటలు మరి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనం పాడుకునే విశ్వాసంగా ఉన్నాం. మరి ఒక్కరోజు మరి దేవుని కొరకు మనం ప్రత్యేకించుకున్నటువంటి ఈ దినాన్ని, మరి ఆదివార సమయాన్ని దేవునికి పూర్తిగా హృదయపూర్తిగా సమర్పించుకుందాం. 119:73లో నీ చేతులు నన్ను నిర్మించాయి, నాకు రూపు ఏర్పరిచాయి. దావీదు ప్రతి క్షణము ఎల్లప్పుడూ ప్రాణంతో కూడా మాట్లాడుకుని నా ప్రాణమయ సన్నుతించు, కృతజ్ఞత చెల్లించు, సకల ప్రాణులు స్తుతించాలి అని కూడా తను ఎంతగానో చెప్పుకునేవాడు. ఆయన మన చాలా ప్రార్థనలు కానీ ఆరాధన కానీ మరి దేవుణ్ణి కొనియాడటం కానీ బ్రతకటం కానీ నేర్పించాడు. తన తరంలో సేవ చేశాడు. దేవుడు దయగలవాడని చూపించాడు. మేలు జరిగినప్పుడే కాదు, అన్ని సర్వ సమయంలో నీ స్తుతిగానం, ఎల్ల వేళలందు నీ నామ ధ్యానం చేయాలని చెప్పుకుంటున్నాం. కృతజ్ఞత అంటే thanks giving, చేసిన మేలు గుర్తుంచుకోవాలి. మరి మర్చిపోతాం చాలాసార్లు. అందుకనే దశలోనిగా 5:18, 1 దశలోని 5:18లో ప్రతి విషయమందు కృతజ్ఞత చెల్లించాలి. ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. అది దేవుని చిత్తమే మనం చేయమంటారు కాబట్టి ఇలా చేయడం దేవుని చిత్తం అని అది ఆజ్ఞగానే చెబుతున్నారు. మన పట్ల దేవునికి ఒక ఉద్దేశం ఉంటది. దేవుని చిత్తం నెరవేర్చేవాడు నిరంతరం నిలుస్తాడు. దేవుని చిత్తము చేయుట మన పరమ విధి అని మనం గుర్తుంచుకోవాలి. మరి ఒక్కొక్కసారి ఉద్యోగం, మరి ఒక్కొక్కరు ఒక్కొక్క విభిన్న ఉద్యోగాల్లో ఉంటారు. దేవుడు విభిన్న రీతిగా తోడుగా ఉంటాడు. అందరి పట్ల కామన్ గా చేయవలసింది దేవుని చిత్తమే కదా. పాపము చేయకుండా దేవునికి thanks చెప్పుకోవడం, ఈ రెండు కూడా అందరూ కామన్ గా చేయగలం. ఏ పరిస్థితులన్నా ఉన్న బ్యాక్గ్రౌండ్లు కానీ మరి దేవుని చిత్తం నెరవేర్చడం, పాపం చేయకుండా ఉండటం ప్రతి వ్యక్తికి కామన్ గా జరిగేటువంటి కర్తవ్యము. కొన్నిసార్లు మరి మనం కారణాలు వెతుక్కుంటూ ఉంటాం, కానీ మరి మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతించడం దేవుడు కోరుకుంటాడు. 139 కీర్తన 14, మరి 139:14లో నువ్వు నన్ను కలుగు చేసిన విధము చూడగా భయము ఆశ్చర్యము కలుగుతున్నది. ఎంత డీప్గా ఆలోచించాడు చూడండి. నిన్ను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను అన్నాడు. నేడు మన అవయవాల విషయాలు కూడా తెలుసుకుని మనం మన దేవుడు ఇంత విలువైన అవయవాలను మన శరీరంలో నిర్మించిన పెట్టి మనల్ని ఇంత ఆరోగ్యంగా ఉంటే మరి ఎంత స్తుతించాలండి.
మనల్ని కరోనా నుంచి కాపాడి, ప్రాణాపాయాల నుంచి కాపాడి, భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మనల్ని చేపట్టి నడిపిస్తున్న దేవునికి ఎంతగా స్తుతించాలి. మనుషులైతే ఏది చేయలేరు, దేవుని వలనే సాధ్యము. తర్వాత సృష్టిలో మనకి సూర్యుడు, చంద్రుడు, సీజన్స్, క్లైమేట్ ఇవన్నీ కూడా మరి వాళ్ళ వారి గ్రహాలన్నీ ఆయా లయలో తిరగటానికి అది మరి ప్రకృతిని ఇచ్చినటువంటి గొప్ప దేవుడు, శరీర అవయవాలు నిర్మించిన దేవుడు, అది అతీత శక్తే కదా. అది దేవుడు లేడని ఎలా అనుకోగలం? ఆయన అంత అతీత శక్తితో మనకి ఇంతగా ఆవరించి కాపాడుతున్న దేవునికి మనం ఎంతగానో మనం మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మరి ఒక్కొక్కసారి గాయం పడి రక్తం వచ్చింది అనుకోండి, అది ప్లేట్లెట్స్ లో రక్త ద్రవాన్ని గడ్డగట్టించే శక్తిని దేవుడు ఇచ్చాడు కదా. తర్వాత ఫైబ్రిన్ అనేటువంటి ప్రోటీన్ నెట్ లాగా ఫామ్ అవుతుంది, మరి ప్రవాహం లాగా కారిపోకుండా అది వెంటనే అది గాయం మారిపోయేటువంటి ప్రకృతి ధర్మం కూడా దేవుడే కలిగిస్తున్నాడు. తెల్ల కణాలు సహకరిస్తాయి, ఇన్ఫెక్షన్ రాకుండా చూస్తాయి. ఇవన్నీ ఎవరు చేస్తున్నారండి? దేవుడు తప్ప. మరి మరకగా చివరికి మిగిలిపోతుంది కదా. మరి మనం ఈ రకంగా దేవుడు మన జీవితాలను గుండె గాయాలు కూడా మానుస్తాడు. ఎన్నోసార్లు మరి కపట సహోదరుల వల్ల మనకు వచ్చేటువంటి బాధలు, గాయాలు అదే మనసులో ఉంచుకుని బాధపడకుండా మా కాలమే మానేటట్టుగా చేసి మనల్ని ధైర్యపరుస్తుంది కదా. మన మరణాలు కూడా మరణమైన హింసైనా బాధైనా ఆయన ప్రేమ నుంచి ఎడబాపు నేరకుండా కాపాడుతుంది కదా. మన శరీర నిర్మాణంలో ఊపిరి పీల్చడం మర్చిపోం కదా. ఆయన కార్యాలు మర్చిపోకూడదు, మనం thanks చెప్పుకోవాలి. కీర్తనలు 96:4 యెహోవా మహాత్మ్యం గలవాడు, అధిక స్తోత్రం నందగినవాడు. ఒక మరి ఒక రాజట భయం లేకుండా పోరాడే వాళ్ళకి కిరీటం ఇస్తాను అని అక్కడ పెట్టి రెడీ ఉంచాడంట. అందరూ యుద్ధంలో పోరాడినప్పుడు ప్రోత్సహించి ఎంతగానో ఆ రాజు ప్రతి ఒక్కరిని ప్రోత్సహించి యుద్ధం జయం వచ్చేటట్టు చేశారట. ఎవరికి దక్కాలి అంటే రాజా మీకే దక్కాలి, ఎందుకంటే మీరు ప్రోత్సహించారు, మమ్మల్ని బలపరిచారు అని అందరూ ఒప్పుకున్నారట. కాబట్టి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రోత్సహించే వాళ్ళంగా మనం జీవించాలని మనం కోరబడుతున్నాం. మరి 107వ కీర్తన 1లో యెహోవా దయాళుడు, ఆయనకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన దయ చూపించేవాడు, నిరంతరము తోడుగా ఉండేవాడు, విడువని ఎడబాయనని అభయం ఇచ్చేవాడు. మరి చీకటి గదిలో పెట్టి ఒక కోడలు వాళ్ళ బాబు విసిగిస్తే తాళం పెట్టి మామగారు చెప్పిందంట, అది మీరు జాలిపడి వాడిని ఏమి తీసుకురావద్దు బయటికి, వాడు తెలుసుకోవాలి తప్పు అని అంటే ఆ తాత ప్రేమతో ఆ కోడలు అటు పోనిచ్చేసి తాళం తీసి మరి బయటికి తేలేదు, కానీ తనే ఆ చీకట్లో ఉండి హత్తుకొని వాడిని ధైర్యపరిచారట. ప్రభు చేసేది మనకదే. ఆయన మనల్ని మరి మనం ఏ లోయలో ఉంటే లోయలో మన తోడుగా ఉండి మనల్ని ఆదరించి ధైర్యపరిచే దేవుడు. మనం ఎంత ప్రేమగల దేవుణ్ణి మనం ఉన్నాం, మనం కలిగి ఉన్నాం కాబట్టి మనం thanks చెప్పుకోవాలి. మత్తయి 15:36లో 7 రొట్టెలు చేపలు పట్టుకుని ఆయన ఏం చెప్పాడు? క్రీస్తు కృతజ్ఞతాస్తులు చెల్లించాడు. ఆయన ఎన్నిసార్లు కృతజ్ఞత చెప్పాడు. లాజరు చనిపోయినప్పుడు కృతజ్ఞతాస్తులు నా మాట విన్నందుకు నీకు thanks చెప్తున్నా అని చెప్పాడు. 5 రొట్టెలు చిన్న చేపల్ని ఆకాశం వైపు చేతులెత్తి మరి స్తుతించాడు, కృతజ్ఞతాస్తులు చెల్లించాడు. ఆయన మనకు నేర్పుతున్న అనుభవం కూడా అదే. మనం కూడా ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తులు చెల్లించాలి. అందుకనే దావీదు 103వ కీర్తన 1లో నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము, దేనిని మరువకము, మరవకుండా ఉండాలి. మనకున్న పరిస్థితుల్లో మరి స్తోత్రం చెల్లించి మరి దేవుని thanks చెప్పుకుంటే మన అన్నిట్లో కూడా దేవుని మనం పొందగలము. లాజరు సందర్భంలో చెప్పుకున్నాం కదా, మరి కృతజ్ఞత చెల్లించిన అనుభవాల్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మరి నేర్పిస్తున్నాడు మనకి, సొల్యూషన్ కూడా ఆయన దగ్గరే ఉంది. మనకు ఆయన నింద అవమానాలు ఎదురైనప్పుడు ఆయన వద్ద జవాబు ఉందని నమ్ముతాం. చాలదు అనే పరిస్థితి నుంచి సమృద్ధైన జీవితం వచ్చే దేవుడు మనకి ఇచ్చేటువంటి లాభాలు ఏంటంటే, చాలదు, ఇది చాలదు మనకి అనుకునే అసంతృప్తి గల అనుభవాల్లో సమృద్ధి ఇచ్చేవాడు. చచ్చిన స్థితిలోనే ముందుగానే thanks చెప్పుకోవాలని నేర్పించేవాడు. కానీ కనిపించిన వాటికే స్తుతించాలి. మరి ప్రభువా మమ్మల్ని కరుణించమని కేకలు వేసిన కుష్ఠరోగుల దగ్గరికి వచ్చి గొప్ప శబ్దంతో ఆయన మహిమపరిచాడని చెప్పి ఉంది అక్కడ. మనం కూడా గొప్ప శబ్దంతో మహిమపరచడానికి ఇష్టపడే వాళ్ళంగా ఉండాలి. మరి దేవుడు యాకోబు 1:17లో శ్రేష్టమైన ప్రతి ఈవియు పరసంబంధమైన జ్యోతిర్మయుడైన దేవుని నుండే వస్తుంది మనకి. కంప్లీట్ గా ఆయన అప్రిషియేట్ చేస్తూ ఉండాలి. సంపూర్ణ బహుమానము మనకిస్తాడు. కృతజ్ఞతలు చెల్లించి ఆయన వైపు మనం చూస్తూ ఉండాలి. ఆయన చెందవలసిన మహిమను మనం సంపాదించుకోకూడదు, ఆయనకే చెందాలి. దానియేలు 4:30లో మరి నెబుకద్నెజరు ఎంత భయంకరంగా మాట్లాడాడు, నేనే కట్టించాను అని తల్లత అనుకున్నాడంతే, గట్టిగా కూడా అల్లా, మనసులో అనుకున్న దానికే దేవుడు ఆకాశం శబ్దం వచ్చి నీ రాజ్యం నీ నుంచి దూరమైంది అన్నాడు. మన మాటలు మన తలంపులు జాగ్రత్తగా ఉండాలండి. అపవిత్రమైన తలంపులు అనుకుంటే మనం శిక్షింపబడతాం. రిపెంట్ అయ్యి వెంటనే మళ్ళీ దేవుని స్తోత్రం కీర్తించాడు. నీ చిత్తం జరిగిస్తావని చెప్పి అర్హుడు నీవే అని ఒప్పుకోగలిగాడు. ప్రతి ఒక్క మోకాలు ఆయన నామం పేరట వంగాలి, ఆయన క్రీస్తుని మహిమపరిచి ఒప్పుకోవాలి. అటువంటి స్థితి ప్రతి ఒక్కరు వచ్చే వరకు ఆయన రాజ్యం రాదని చెప్తున్నారు. 103లో క్షమించేవాడు, తృప్తిపరిచేవాడు, దోషములు ఎంత చక్కటి అధ్యాయం అండి 103. కృతజ్ఞతాస్తులు చెల్లించాలి ప్రతి విషయంలో. 69వ కీర్తన 31లో కీర్తనలతో దేవుని నామం స్తుతిస్తాను, కృతజ్ఞతాస్తులు చెల్లిస్తాను, ఆయన ఘనపరుస్తాను. ఆయన యెహోవాకు రెక్కల కంటే మరి కొమ్ముల కంటే ఎక్కువ ప్రీతికరము ఆయన కృతజ్ఞతాస్తులు చెల్లించడం. దేనికంటే ఎక్కువ అని మనం ఎంత స్పష్టంగా చెప్పాడంటే బైబిల్లో మరి ఘనపరచాలి. దేవుని ఘనపరచడం మన కర్తవ్యము. మరి చాలా ఇష్టం ఆయనకి. మరి దహన బలులు ఎద్దులు, ఆ కొడు కంటే ఇవన్నీ మన పాత నిబంధనలో అటువంటి బలులున్న క్రీస్తు బలియే విలువైనటువంటి బలిగా మనం గ్రహించి మన కొరకు చేసిన త్యాగాన్ని బట్టి మనం స్తుతించుకోవాలి. ఆయన రక్తధారలను బట్టి మనం స్తుతించాలి. ఆయన శ్రమను బట్టి మనం స్తుతించాలి. ప్రీతికరమైనటువంటి మన జీవితాన్ని మనకి ఇచ్చినందుకు స్తుతించాలి. యిర్మీయా 30:19 కృతజ్ఞతా స్తోత్రంలో సంభ్రమపడి వారి స్వరం వినబడును, విస్తరింప చేస్తాను అని చెప్తున్నాడు. నిజంగా విస్తరింప చేసి స్తుతులతోటి మనల్ని సంతోషపెట్టేవాడు. అల్పులు కాకుండా ఘనులుగా చేస్తా అన్నాడు. మనల్ని ఊరికే వదిలిపెట్టడండి, మనల్ని ఘనంగా చేస్తాడు. సమాజ మందిరంలో వారిని స్థాపిస్తాను, బాధపడు వారిని శిక్షిస్తాను, వారి మరి సన్నిధి వారిని నా సన్నిధికి వచ్చేటట్టుగా వారిని, ఎంత చక్కటి మాట అంటే వారిని చేరదీసేదను, ఆయన్ని చేరదీసి సంతోషపెడతాడట మనల్ని. ఆయన ప్రజలు, వారికి ప్రజలే ఉంటానని చెప్పాడు. ఎంత చక్కటి అభయం మనకి ఇచ్చాడండి. సామెతలు 20:21 ప్రభుని వెంబడించే వాళ్ళకి జీవము, నీతి, ఘనత కూడా ఇచ్చే దేవుడు. యాకోబు నివాస స్థలం కరుణిస్తాను, ఆ పట్టణం కొండపై కట్టబడుతుంది, చెదిరిన వారిని కట్టువాడు. మరి మరి ఆ వాక్యం మనం ఎంచుకుంటే మనం ఎంతో ఉత్సాహధ్వనితో కృతజ్ఞతాస్తులు చెల్లించాలి. మరి జనులు తక్కువ మంది కాకుండా విస్తరింపచేసే దేవుడు, ఘనపరుస్తాడు. అల్పులు కాకుండా ఘనపరిచే దేవుడు. మరి కృతజ్ఞతాస్తులు చెల్లించాలి, ఆయన నామం గొప్ప చేయాలి, ఆయన కార్యాలు తెలియచేయాలి. మరి కృతజ్ఞత కలిగి ఉండాలంటే మనకి ఆదాము స్వభావం వల్ల అటువంటి మరుపు ఉంటుంది, కృతజ్ఞత మనసు ఉండదు. కానీ ఆయన ప్రార్థన చేయాలి, ఇతరులను ప్రేమించాలి, దాతృత్వం కలిగి ఉండాలి, ఆయన దయాళుడు, ఆయన స్తుతించాలి. 106:1 కూడా యెహోవా స్తుతించుడి, ఆయన కృప నిత్యం ఉంటుంది. 118:1 ఆయన దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉంటుంది. 29లో కూడా కృతజ్ఞతాస్తులు చెల్లించండి. ఆశీర్వాదము, కృప చాలా అవసరమైందండి. ఆ కృప అంటే మనకి మరి ధర్మశాస్త్రము కృపకి ఒక డిఫరెన్స్ ఏముంది తెలుసు అంటే, చెప్తే అర్థం కాకపోతే ఆయన ఏం చెప్పాడంట, మెట్లన్నీ ఎక్కడమేమో ధర్మశాస్త్రము, లిఫ్ట్ ఎక్కడమేమో కృప అంట. చూసారా, మనకు లిఫ్ట్ ఎక్కే అనుభవం మన ప్రభు ఇస్తున్నాడు. 136లో 1 నుంచి 3 వరకు యెహోవా దయాళుడు, ఆయన కృతజ్ఞతాస్తులు చెల్లించాలి. అప్పుడే మనకు ఆయనకి ఇష్టలై ఉంటాము. ప్రేమించే వారిని అధికంగా ప్రేమించే వారిగా మనం ఉండాలి. మరి రెండో ఆశీర్వాదం, ఆశ్చర్య కార్యములు జరుగుతాయి, అద్భుతాలు జరిగిస్తాడు. సర్వ సముద్రం దాటాక వాళ్ళు ఎంతగానో కృతజ్ఞతాస్తులు చెల్లించారు. కృప ఎక్కువగా ప్రబలినప్పుడు ఆయన మహిమ కలుగుతుంది. మరి ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి, మహిమ కూడా అని చెల్లిస్తాం. మహిమ అక్కడ ప్రభు మహిమ అక్కడ ఉంటుంది. మనం మహిమపరచుకోకూడదు, దేవునికి మహిమపరిచేటువంటి వరంగా ఉండాలి. మరి దేవునికి మరి నిరంతరం ఆరాధించే వరంగా ఉండాలి. మరి మరి మేలు పొంది జైల్లో యాకోబు యోసేపు యొక్క ఫ్రెండ్ మర్చిపోయాడు కదా, దావీదు ఫ్రెండ్ యోనాతాన్ని మరి మెఫీబోషెతు నీ ఎంత ప్రేమించి తీసుకొచ్చి బల్ల మీద పెట్టుకుని రథం మీద ఎక్కించుకొని కుక్కలాంటి దాన్ని ప్రేమిస్తున్నావా, దావీదుని ఎంత గౌరవిస్తాడు, ఎంత థ్యాంక్ఫుల్గా ఉంటాడు చూసారా. యోనాతాను చూపిన ప్రేమకు దావీదు ప్రతిగా వాళ్ళ కొడుకుని వెతుక్కుని వెతుక్కుని ఎంత చక్కటి దీవెన ఇచ్చినటువంటి అనుభవాలు మనం చూస్తున్నాం. మరి ఎన్నడూ మర్చిపోకూడదు మనం. మరి దేవుని యొక్క మరి 139:14లో నిజంగానే ఆయన మనకి మలాకిలో కూడా ఏమని చెప్తారంటే, మరి నిధులు నింపుతా నేను, మీరు శోధించండి, నాకు ఇవ్వండి అని చెప్తాడు. అక్కడ ప్రతి విషయంలోనూ విభిన్న పరిచయాలు మనకున్నాయి. అన్ని పరిచయాల్లో కూడా మనకు మంచి స్నేహితులను ఇచ్చాడు, మంచి బంధువులను ఇచ్చాడు, మంచి తల్లిదండ్రులను ఇచ్చాడు, మంచి అవయవాలను ఇచ్చాడు, మన ప్రకృతిని ఇచ్చాడు. అన్నింటినీ తలంచుకొని మన బిడ్డలను బట్టి మన సృష్టికర్తలను చేశాడు, బిడ్డలను పుట్టించే కృపనిచ్చాడు. ఇవన్నిటిని బట్టి ఫిలిప్పీలో కూడా చెప్తాడు, దేనికి చింతించద్దు, విజ్ఞాపనలతో పూర్వకంగా కృతజ్ఞతాపూర్వకంగా మీ విజ్ఞాపాలు తెలియచేయండి, సమస్త జ్ఞానముకు మించిన సమాధానం మీకు ఇస్తాను అని ఎంత చక్కని అనుభవాలు ఇచ్చాడు. ఏ స్థుతిలో శక్తి ఉంది, జరగబోయే విషయాలు స్పష్టంగా దేవుడు మనం చూపిస్తాడు. విశ్వాసంతో ఉంటాం. మన శాంతికరమైన సమయాల్లో దేవుని స్తుతించుకున్నప్పుడు, అన్ని సమయాల్లో మన యాటిట్యూడ్ మన గ్రాటిట్యూడ్గా మనకు ఉంచుకున్నప్పుడు దేవుడు మనకు మేలైన దీవెనలు ఇస్తాడని గుర్తుపెట్టుకోవాలి మనం. మరి ఎలా స్తుతించుకోవాలంటే, మరి ఒక చక్కని ఉదాహరణ చెప్పారండి ఒక భక్తుడు. ఏంటంటే చాలా గొప్ప ధనవంతుడట. మరి కింద చెత్త ఏరుకునే కుర్రాడిని చూసి, అమ్మో నేను ఇంత పేద స్థితిలో లేకుండా ఇంత గొప్పగా ఉంచాడు కదా అని ఆ ఉన్న స్థితిని బట్టి స్తుతించుకున్నాడట. ఆ చెత్త ఏరుకునేవాడు ఏం చేశాడంట, మతి లేనివాడు ఎవడో వెర్రోలాగా తిరిగిపోతా ఉంటే అట్లా మతి లేని వాడుగా కాకుండా నన్ను ఆరోగ్యంగా ఉంచాడు, చెత్త ఎత్తుకుంటే ఎత్తుకున్నాను కదా అని స్తుతించాడట. ఆ తర్వాత ఇంకా బెడ్ మీద ఉండేటువంటి ఒక అంటే అంబులెన్స్ లో తీసుకెళ్తుంటే, అమ్మో ఆ స్థితి రాకుండా నన్ను ఆరోగ్యంగా ఉంచాడు కదా, మతిపోతే పోయింది అనుకున్నారట. తీరా ఈ మతి మరి ఇంకా బెడ్ మీద ఉండేవాడు ఏం చూశాడంటే, ఆ పక్కన బెడ్ వాడు చచ్చిపోతే నేను చచ్చిపోకుండా బతుకున్నాను కదా ప్రభు అని స్తోత్రం. ఆ రకంగా మనము పాజిటివ్గా ఆలోచిస్తూ ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితిలో మనం స్తుతించే వాళ్ళంగా ఉండాలి. మరి దావీదు సదా స్తుతి స్తోత్రాలు గీతాలు పాడాడు. మోషే సముద్రం దాటినప్పుడు స్తుతించాడు. మరియా కృతజ్ఞతాస్తుతులతో ఎంత చక్కటి వందనానికి సమర్పణ చేసింది. పౌలు ఎప్పుడు కృతజ్ఞతా భావంతో కలిగి ఉన్నాడు. హానికరుడను హింసాకరుడను నన్ను కరుణించిన యేసు ప్రేమ అని చెప్పుకున్నాడు. కాబట్టి మనం హార్ట్ ఆఫ్ గ్రాటిట్యూడ్ తో ఉండాలి. ప్రతి విషయంలో thanks చెప్పుకోవాలి. మరి దేవుని యొక్క కృపను మేలు తలంచుకుంటూ, మరి యోబు కూడా అన్ని కోల్పోయినా సరే దేవుని ఒక్కసారి నిందించలేదు.
తన బిడ్డల కోసం థ్యాంక్ఫుల్ గా కృతజ్ఞత స్తుతించాడు. మనము మన బిడ్డల కోసం, మన సంపద కొరకు, మన జీవితం కొరకు, మరి ప్రభు మనకు దేవుడు కాగల అనుభవం కొరకు, మన సన్నిహితుల కొరకు, అన్నిటి కోసం మనం ఎంత గొప్పగా మరి ఈ కృతజ్ఞత దినాన్న, ఆదివారి దినాన్న మన హృదయ పూర్తిగా దేవునికి మనల్ని మనం సమర్పించుకుందాం. ప్రభువుని మరి సేవిద్దాం, ఆరాధిద్దాం. సర్వ సమయంలో ఆయన స్తుతిగానం చేద్దాం. ఆయన స్తుతికి యోగ్యుడు కనుక మనము స్తుతించి, ఆరాధించి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన మన్ననలు పొంది నిత్యత్వంలో మనం ఆయన కృపను పొంది ఆ పరలోక సంతోషంలో పాలు పొందటానికి సిద్ధపడదాం. అట్టి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించుగాక. ఆమేన్.